For the first time I C C ఈవెంట్లో సౌత్ ఆఫ్రికా టీం ఫైనల్ వెళ్లడం ఇదే మొదటిసారి. ఆఫ్ఘనిస్తాన్పై ఘన విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా టీం ఫైనల్ చేరుకుంది. సౌత్ ఆఫ్రికా టీం ఎనిమిది సార్లు సెమీఫైనల్ మ్యాచ్లు ఆడితే ఆరు మ్యాచ్లు ఓటమి చెందగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్ టై అయింది. ఈ రోజు జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్పై ఘన విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా టీం చరిత్ర సృష్టించి ఫైనల్ చేరుకుంది. బౌలింగ్కు సహకరిస్తున్న పిచ్పై ఆఫ్ఘనిస్తాన్ టీం టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. సౌత్ ఆఫ్రికా పేస్ ట్రైమ్ దెబ్బకు వరుస విరామంలో వికెట్ కోల్పోయింది. సౌత్ ఆఫ్రికా స్పిన్ మాంత్రికుడు తబ్రేజ్ షంసీ కూడా చెలరేగడంతో యాభై ఆరు పరుగులకే ఆఫ్ఘనిస్తాన్ టీం ఆలౌట్ అయింది. t twenty world కప్లో సెమీస్లో వంద పరుగుల కంటే తక్కువ అవుట్ అవ్వడం ఇదే మొదటిసారి. సౌత్ ఆఫ్రికా బౌలింగ్ విషయానికొస్తే జాన్సన్, షంసీ మూడు వికెట్లతో చెలరేగగా రబడా, నోర్త్జే రెండు వికెట్లు తీశారు. అనంతరం చేజింగ్కు దిగిన సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు నిదానంగా ఆడుతూ మ్యాచ్ను ముగించారు. దీంతో సౌత్ ఆఫ్రికా తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి మొదటిసారి ఫైనలిస్ట్ అయింది. ఈ రోజు జరగబోయే మ్యాచ్లో ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ తలపడనుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టుతో సౌత్ ఆఫ్రికా టీం తలపడనుంది ఫైనల్ మ్యాచ్లో. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.